రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతుబంధు డబ్బులైతే మీ అందరి ఖాతాల్లో జమ చేయడం జరిగిందనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకొని ఆ రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఖాతాల్లో ఈరోజు మనకైతే రైతుబంధు అయితే విడుదల చేశారు. మనకి చూసుకుంటే మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అలానే ఎనిమిది, తొమ్మిది, పది ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే మీ అందరికి ఒక పెద్ద శుభవార్త అయితే వచ్చిందనమాట. రైతుబంధు అమౌంట్ అనేది మీ ఖాతాలో జమ చేశారు. మీరందరూ ఒకసారి చెక్ చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి. ఎందుకంటే అమౌంట్ అనేది ప్రతి ఒక్కరికి ఖాతాలో విడుదల చేశారనమాట. అయితే నేను ఈ వీడియోలో మీకు ఎన్ని ఎకరాల వారికి విడుదల చేశారన్న దాని గురించి నేను క్లారిటీగా స్పష్టంగా చెప్తానమాట. అయితే ఇక్కడ చూసుకోండి, రైతుబంధు అమౌంట్ వచ్చే ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ వచ్చేసి ఇలాంటి మెసేజ్ అనేది అయితే ముందుగా రావడం అయితే జరుగుతుందన్నమాట. మీ అందరికీ ఇలాంటి మెసేజ్ వస్తే మాత్రం తప్పకుండా మీ ఖాతాలో డబ్బులు పడ్డట్టే. ఇక్కడ ఏమని వస్తుందంటే తెలంగాణ ప్రభుత్వం రైతుబంధు యాసంగి పథకం ద్వారా మీకు అమౌంట్ అనేది ఒకవేళ ఐదు ఎకరాల లోపు వరకు అనుకో, ఐదు ఎకరాలకు మీకు అమౌంట్ ఆల్మోస్ట్ ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఉంటాయి కాబట్టి ఇరవై వేలు మీ ఖాతాలో బ్యాంకులో జమ చేసిన జరిగిందని చెప్పేసి ఇక్కడ మీ బ్యాంక్ యొక్క ఖాతా నెంబర్ ఇస్తారు. అలానే ఈ సహాయం పెట్టుబడి మరి ఇతర వ్యవసాయ పనుల కోసం ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి ఇలా మీకు అమౌంట్ అయితే పడుతుందన్నమాట. మీరు అప్పుడు మీ ఖాతా చెక్ చేసుకుంటే మీ ఖాతాలో డబ్బులు జమ అయి ఉంటాయి. ఒకవేళ మీకు గనక ఈ రోజు గనక రాకపోతే మీరు అందరూ ఒకసారి కామెంట్ చేయండి, మీది ఏ జిల్లా, ఏ ఊరు, మీకు అమౌంట్ అనేది వచ్చిందా రాలేదా అని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేసినట్టయితే మీకు అమౌంట్ అనేది ఎప్పుడు వస్తాయని చెప్పేసి నేను చెప్తాను అనమాట. అలానే ఈరోజు ఏ జిల్లాల వారికి విడుదల చేస్తున్నారని చెప్పేసి స్పష్టంగా ఒక పీడిఎఫ్ రూపంలో నేనైతే మన ఛానల్లో పెట్టాను. మన Telegram గ్రూప్లో వచ్చేసి ఆ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. మీరు ఆ డిస్క్రిప్షన్ లింక్ మీద క్లిక్ చేసి ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు అక్కడ చూడండి, మీకు అక్కడ తెలుస్తుంది అనమాట ఈరోజు ఏ జిల్లాల వరకు పడుతున్నాయని చెప్పేసి. ఓకే, ఇంకా మీకు రైతుబంధు గురించి ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకు షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట అమౌంట్ గురించి. ఓకే, ఇంకా ఎవరైతే రైతుబంధు అమౌంట్ కోసం ఎదురు చూస్తున్నారో కాస్త వెయిట్ చేయండి, అమౌంట్ అయితే తప్పకుండా మీ అందరికి విడుదల చేస్తారనమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.